ఓం శ్రీ మాత్రే నమః.
ఇది బుట్టబొమ్మ.
ఓం నమః శివాయ.
దీనికి వాటర్ ఇట్లా వేసేసి మొత్తం తడిపేసుకొని శివలింగం చేసుకోవడమే.
అందరికీ నమస్కారం. నా పేరు సరిత కోటగిరి. ఇప్పుడు మనం కార్తీక పురాణం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణంలో నిత్య పారాయణంతో పాటుగా ఆచరింపవలసిన దాన ధర్మ జప తపాది విధులు సత్ఫలితములు అవన్నీ తెలుసుకుందాము.
ఒక నిమిషం
మొదటి రోజు మొదటి రోజు కార్తీక పురాణం కార్తీక మాసంలో మొదటి రోజు చేయవలసింది ఏంటంటే పూజించాల్సిన దైవం స్వదా అగ్ని. జప జపించాల్సిన మంత్రమేమో ఓం జాతవేదసే స్వదాపతే స్వాహ. ఫలితమేమో తేజోవర్ధనము. నిషిద్ధములు ఏంటంటే ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్లని వస్తువులు ఇవన్నీ నిషిద్ధం ఈరోజు మొదటి రోజు.
ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా.
దానములు ఏంటంటే నెయ్యి, బంగారం ఈ రెండు దానాలు చేయాలి. కార్తీక పురాణంలో మొదటి రోజు పారాయణం శ్రీ విఘ్నేశ్వర ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు వాగిషాద్య సుమనస సర్వార్థానముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తం నమామి గజాననం. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణం చెప్పట ఆరంభించారు. శ్రీమదనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి అందలి శిష్టే శిష్టేష్ట విశిష్టమైన శ్రీ నైమిషారణ్యమునకు సత్రేష్టి దర్శనార్థి అయి విచ్చేసిన సూత మహర్షిని సత్కరించి సంతుష్టుని చేసి స్థానికులైన శౌనకాది ఋషులాయనను పరివేష్టించిన వారై సకల పురాణ గాథకని సూతముని కలికల్మషనాశకము కైవల్యదాయకము అయిన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయుమని కోరారు. వారి కోరికను మన్నించిన వ్యాసశిష్టుడైన వ్యాసశిష్యుడైన సూతర్షి శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణములలోని స్కాంద పద్మ పురాణముల రెండింటా కూడా వక్కానించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజార్షి అయిన జనకునకు స్కాంద పురాణంలోనూ హేళ విలాస బాల మణియ మణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్మచే పద్మపురాణంలోనూ ఈ కార్తీక మహత్యము సవిస్తరముగా చెప్పబడినది. మన అదృష్టం వలన నేటి నుంచి కార్తీక మాసము ప్రారంభము కావున ప్రతిరోజు నిత్య పారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణము శ్రవణము చేసుకుందాము. ముందుగా స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగాడు. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మములు అడుగుట. పూర్వం ఒకసారి సిద్ సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగని యాగానికి అవసరమైన ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలను అందుకొని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందంగా అంగీకరించి ఇలా అన్నాడు. హే బ్రహ్మర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్య నిరభ్యంతరముగా ఇస్తాను. కానీ సర్వపాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరములోని సర్వమాసముల కంటెను కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని, తద్వ్రతాచారమును సమస్త ధర్మాల కన్నా శ్రేష్టతరమైనదని చెబుతూ ఉంటారు కదా. ఆ నె నెలకంతటికి ప్రాముఖ్యం ఎలా కలిగింది? ఆ వ్రతము ఉత్కృష్ట ధర్మం ఏ విధంగా అయ్యింది అని అడుగగా మునిజన వరిష్ఠుడైన వశిష్ఠుడు జ్ఞానహాసమును చేస్తూ ఇలా ప్రవచించాడు. జనక మహారాజా, పూర్వజన్మలలో ఎంతో పుణ్యం చేసుంటే గాని సత్వబుద్ధి కలుగదు. ఆ సత్వశుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైనది, వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలను అణిచివేసేది అయిన కార్తీక మహత్యమును వినాలని కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకొని నీవడిగిన సంగతులను చెబుతాను, విను. ఓ విదేహ, కార్తీక మాసములో సూర్యుడు తులా సంక్రమణములో ఉండగా సహృదయంతో ఆచరించే స్నాన, దాన, జప, పూజాదులు విశేష ఫలితాలిస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా కానీ శుద్ధ పాడ్యం నుంచి కానీ ప్రారంభించాలి. ముందుగా ఈ శ్లోకం చదువుకోవాలి. అదేంటంటే, సర్వపాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవా దామోదర నమోస్తుతే. ఓ దామోదర అంటే దీని అర్థం, ఓ దామోదర, నా ఈ వ్రతమును నిర్విఘ్నంగా పూర్తి చేయము అని నమస్కారం.
నమస్కారపూర్వకముగా సంకల్పించుకొని కార్తీక స్నానం ఆరంభించాలి. కార్తీక మందలి సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్యం చెప్పనలవి కాదు. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాల యందున చేరుతుంది. వాపీకూప తటాకాది సమస్త సజ్జలాశయాలలోనూ కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి హరిధ్యానాయుతుడై కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తముగా భైరవాజ్ఞను తీసుకొని మొలలోతు నీటిలో నిలబడి స్నానం చేయాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణలు వదలాలి. అనంతరం ఆగమర్షణ మంత్ర జపంతో బొటనవ్రేలి కొనతో నీటికి నీటిని కెలికి నూరు దోసి మూడు దోసిళ్ళు నీళ్లను గట్టు మీదికి జిమ్మి తీరము చేరాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. అనంతరం ఒళ్ళు తుడుచుకొని పొడివి మడివి తెల్లని అయిన వస్త్రాలను ధరించి హరిస్మరణం చేయాలి. గోపీచందనంతో పన్నెండు ఊర్ధ్వపుండ్రాలను ధరించి సంధ్యావందన గాయత్రి జపాలను ఆచరించాలి. ఆ తరువాయిని ఔపాసనము చేసి బ్రహ్మజ్ఞానమాచరించి బ్రహ్మయజ్ఞమాచరించి తన తోటలో నుంచి చక్కటి పుష్పాలను తెచ్చి శంఖచక్రధారి అయిన విష్ణువును సాలగ్రామమందు సభక్తిగా షోడశోపచారాలతోనూ పూజించాలి. అటు పిమ్మట కార్తీక పురాణము పఠనము గాని శ్రవణమును గాని ఆచరించిన వాడై స్వగృహాన్ని చేరి దేవతార్చన వై వైశ్వదేవాదులను చేసి భోజనమును చేసి ఆచమించి పునఃపురాణ కాలక్షేపమును చేయాలి. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారాలన్నింటినీ విరమించుకొని శివాలయములో కానీ విష్ణువాలయములో కానీ యథాశక్తి దీపాలను పెట్టి అక్కడ అక్కడి స్వామిని ఆరాధించాలి. భక్ష్యభోజ్యాదులు నివేదించి శుద్ధవాక్కులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ కార్తీక మాసము పొడవునా ఈ విధంగా వ్రతాన్ని చేసిన వారు పునరావృత్తి రహితమైన వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుత పూర్వ జన్మార్జితాలైన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగ వయోభేద రహితముగా ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించినా సరే వాళ్ళు మోక్షార్హులు కావడం నిశ్చ నిస్సంశయము. జనకరాజా, తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయరహితుడై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణు కృపాగ్నిలో ఆహుతి అయిపోతాయి.
ప్రథమాధ్యాయ సమాప్తం. ఇప్పుడు వశిష్ఠ ఉవాచ. మళ్ళీ హే జనక మహారాజా, వినినంత మాత్రము చేతనే మనోవాకాయములు ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపజేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుసుమా. అందున ఈ నెల శివప్రీతిగా సోమవారం వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఈ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలితాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి ఆరు రకాలుగా ఉంది. మొదటగా ఉపవాసం, రెండు ఏకభుక్తం, మూడు నక్తం, నాలుగు అయాచితము, ఐదు స్నానము, ఆరు తిలాదానము. ఉపవాసం. శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా ఆ భోజనం అభోజనం అంటే ఉపవాసముతో గడిపి సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరమున తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. తర్వాత ఏకభుక్తము. ఇది అది సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన జప స్నానదాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నమున భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమో తులసి తీర్థమో మాత్రమే తీసుకోవాలి. మూడవది నక్తం అంటే పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనము కానీ ఉపహారమును కానీ స్వీకరించాలి. నాలుగు అయాచితము. భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితం. నాలుగు స్నానం. పైవాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికీ చాలు. ఆరవది తిలాదానము. మంత్రజప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినా సరిపోతుంది. పై ఆరు పద్ధతిలో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం ఉంటుంది. కానీ తెలుసుండి కూడా ఏ ఒక్కదాన్ని ఆచరించని వాళ్ళు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరా ఆది నరకాల్ని పొందుతారని ఆర్షవాక్యము. ఈ వ్రత వ్రతాచరణ వలన అనా అనాథలు స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపేవాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమిక సహితంగా శివ శివాభిషేకము చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను విను. నిష్ఠూరి కథ. పూర్వం ఒకానొక బ్రాహ్మణునికి నిష్ఠూరి అనే కూతురు ఉండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమెకు గుణాలు మాత్రం శిష్టమైనవి అబ్బలేదు. దుష్టగుణ భూయిష్టి అయి గయ్యాలిగాను కామకురాలుగాను చరించే ఈ విష్ నిష్ఠూరిని ఆమె గుణాల రీత్యా కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వానికిచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు. ఈ ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాక సహృదుడు కూడా కావడం వలన కర్కశ ఆడినది ఆటగా పాడినది పాటగా కొనసాగించింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం వలన మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువనే ఆలోచన వలన మిత్రశర్మ కర్కశ పెట్టే కఠిన హింసలన్నింటినీ భరిస్తూనే ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పురుషులతో అక్రమ సంబంధమును పెట్టుకొని భర్తను అత్తమామలను మరింత నిష్ నిర్లక్ష్యం చేసేది చూసేది. అయినా భర్త సహించాడు. ఒకానొకనాడు ఆమె యొక్క విటులతో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బ్రతికి ఉండటం వల్లనే మనం తరచూ కలుసుకోలేకపోతున్నాము అని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రాముద్రితుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాయితో మోది చంపివేసి ఆ శవాన్ని తానే మోసుకొని పోయిన పోయి ఒక పాడుబడిన నూతిలోని విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమె కామ్య విటుల బలం ఎక్కువ కావడం చేత అత్తమామలు ఆమెను ఏమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రం ఇచ్చిన కర్కశ కన్ను మిన్ను గానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపజేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది, దాని బలం తగ్గింది, యవ్వనం తొలగింది. శరీరంలోని రక్తం పలచబడటంతో కర్కశ జబ్బు పడింది. అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన ఆమె ఆమె వ్యవహారమంతా అనూహ్యమైన వ్యాధులు వ్యవహారంతో అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూల గుత్తి లాంటి మేను పుళ్ళుబడిపోయింది. జిగిబిగి తగ్గిన కర్కశ వద్దకు విటులు రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. అందరికందరూ ఆమె అసహ్య ఆమెను అసహించుకునసాగారు. తుదకు అక్రమపతులకే గాని సుతులకు నోచుకోని ఆ నిష్ఠూర తినడానికి తిండి, ఉండేడా ఉండడానికి ఇల్లు, వంటి నిండా కప్పుకునేందుకు వస్త్రం కూడా కరువైనది. సుఖవ్రణాలతో నడివీధిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు జీవిని పాశబద్ధను చేసి నరకానికి తీసుకొని వెళ్ళారు. యముడామెకు దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనము చేసుకుని పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపజేశాడు. భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముండ్ల గదలతో ఆమె తల చిట్లే చిట్లేట్లు మోదించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకొని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసమును గాచి చెవులలో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలకు గాను ఆమె ముందరి పది తరాల వారు, తదుపరి పది తరాల వారు ఆమెతో కలిపి మొత్తం ఇరవై ఒక్క తరాల వాళ్ళు కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరకానుభవము తర్వాత ఆమె పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించినది. పదిహేనవ పర్యాయమున కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడా బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరం నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయ ఇంటి బయలులో బలి బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారము దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించినది. బలి భోజనం వలన దానికి పూర్వస్మృతి కలిగి ఓ విప్రుడా రక్షింపుమని కుయ్యి పెట్టినది. దాని అరుపులు విని వచ్చిన విప్రుడు కుక్క మాటలాడడాన్ని గమనించి విస్తుపోతూనే ఏమి తప్పు చేశావు, నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు. అందుకా కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్ర వనితను. కామముతో కళ్ళు మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టి భర్తృహత్యకు వర్ణ సంకరానికి కారకురాలనైనాను, పతితను. ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలను అనుభవించి ఈ భూమిపై ఇప్పటికీ పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇది పదిహేనవసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ఎందుకు గుర్తుకొచ్చాయో అర్థం కావడం లేదు. దయచేసి విశదపరచమని కోరినది. అప్పుడు బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞాన దృష్టి చేత తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ ప్రదోషవేళ వరకు పస్తుపడి ఉండి నాచే విడవబడిన బలిభక్షణమును చేయుట వలననే నీకీ పూర్వజన్మ జ్ఞానం కలిగినదని చెప్పాడు. ఆ పైన జాగిలము, కరుణామయుడవైన ఓ బ్రాహ్మణుడా, నాకు మే మోక్షమెలా సిద్ధించునో ఆనతీయమని కోరినది. అలా కోరగా దయాళువైన ఆ భూసురుడు తాను చేసిన అనేక అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రత ఫలాన్ని ఆ కుక్కకు దారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్య శ్రీ శరీరిణి అయి ప్రకాశమా ప్రకాశమాన హరవస్త్ర విభూషితురాలై పితృదేవత సమన్వితయై కైలాసమునకు చేరినది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయంగా నిశ్రేయ సదాయి అయిన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. ఇలా ఈరోజు మొదటి రోజు కార్తీక పురాణంలోని మొదటి అధ్యాయం మొదటి రోజు పారాయణం సమాప్తం. సర్వపాపహరం పుణ్యం స్నానం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దామోదర నమోస్తుతే. ఈ కార్తీక స్నాన సంకల్పాన్ని షార్ట్ వీడియోలో చేసి అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా మీరు ఆ స్నాన సంకల్పం చిన్నది కాబట్టి మీరు దాంట్లో చూసి తెలుసుకోగలరు. ఇక ఈరోజు అధ్యాయం మీకు కనుక నచ్చితే ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు అందజేయాలంటే మీరు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ దేవుడి ఆశీస్సులతో భగవంతుడి కృపచేత ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఎన్నో చేసి మీకు అందిస్తాను. అందుకు మీ సహకారం అందించగలరని మనవి. Thank you, thank you one and all. శివాలయ దర్శన విధి. శివాలయం నందు దర్ శివదర్శనం ముందుగా శ్రీ నందీశ్వరుని అనుమతి తీసుకోవాలి. ఆ నిమిత్తమై నందిని ఈ విధంగా ప్రార్థించాలి. ధర్మ ధర్మశ్చతుష్పాద్ యజ్ఞస్యం స్వర్ణశృంగః త్రయీ వపుః గోపతే వాహరూపస్త్వం శూలినః త్వాం నమామ్యహం. నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
ధర్మశ్చతుష్పాత్ యజ్ఞస్యం స్వర్ణశృంగః త్రయీ వపుః గోపతే వాహరూపస్త్వాం శూలినః త్వాం నమామ్యహం. నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమ అర్హసి. నందీశ్వరుని ఈ విధంగా ప్రార్థన చేసి అనుమతి తీసుకోవాలి. సబ్స్క్రైబ్.